హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, నేను చూపిస్తుంది ఏంటంటే ప్రసాదం బౌల్ అయితే నేను చూపిస్తున్నానండి. చూసారా, లైట్ వెయిట్లో ప్రసాదం బౌల్ వచ్చింది మనకి. ఇదంతా కూడా న్యూ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అనమాట. 2000 లోపే వస్తుందండి మనకి. అన్నీ కూడా 2000 లోపల నేను ప్రసాదం బౌల్స్ అన్నీ కూడా నేను చేసి చూపిస్తున్నానండి. అలాగే రేపు మార్నింగ్ మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే నేను పెడతాను, చూడండి. లాంగ్ వీడియో వస్తుంది. అలా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీకు ఏదైనా ఐటెం కావాలంటే నాకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి, దానికి వాట్సాప్ చేయండి. వీడియో ఏదైనా చూడాలనుకుంటే నేను వీడియో తప్పకుండా మీకు చేసి అయితే నేను చూపిస్తాను. చూసారండి, బాగుంది కదండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి లైట్ వెయిట్లోని. ఇదిగోండి చూసారా, ఇది ఒక మోడల్. మొత్తం అన్నీ కూడా 2000 లోపే వస్తాయండి మనకి అన్నీని. మన వీడియో మీకు నచ్చిందండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు లైక్ చేసినట్లయితే మన ఛానల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. లైక్ చేయండి. ఉంటానండి.